హలో అండి, welcome to my YouTube channel Padma's kitchen. Friends, ఈరోజు మన వీడియో వచ్చేసి గోరుచిక్కుడుకాయ కర్రీ అండి. ఇది ఎప్పట్లా కాకుండా కొంచెం పల్లీలు, ఎండు కొబ్బరి, ఎండుమిర్చి ఇవన్నీ వేసి పౌడర్లా చేసి మసాలా పైనుండి వేసి చేసుకుంటామండి. చాలా బాగుంటుంది. ఇది చపాతీలోకి బాగుంటుంది, రైస్లో కూడా బాగుంటుందండి. మనం పప్పు, చారు, రసం చేసుకున్నప్పుడు దానికి సైడ్ డిష్గా తిన్నా బాగుంటుంది. ఇక్కడ నేను అరకిలో గోరుచిక్కుడుకాయలు తీసుకున్నానండి. ఇవన్నీ శుభ్రంగా కడిగేసి ఒలిచి పెట్టేసుకున్నాను. తర్వాత కొంచెం పావు టీ స్పూన్ ఉప్పు వేసి ఒక చిన్న టీ గ్లాస్ అన్ని వాటర్ వేయండి. వాటర్ వేసి ఇదంతా కలిపేసి 2 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి.
కొందరు వాటర్ ఎక్కువ వేసేసి వాటర్ అంతా వంపేస్తుంటారండి గోరుచిక్కుడుకాయ ఉడికిన తర్వాత. అట్లా న్యూట్రిషన్ అంతా వెళ్ళిపోతుంది. అలా కాకుండా మనం ఇలా చిన్న గ్లాస్ వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఈ కుక్కరు 2 విజిల్స్ వచ్చేసిందండి. ఈ స్టీమ్ పోయేలోపు మనము ఇందులో కావాల్సిన పొడిని తయారు చేసుకుందాము. ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్ల పల్లీలు వేసానండి. పల్లీలు ఇలా దోరగా వేయించుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టేసి దోరగా వేయించుకుంటే బాగుంటుందండి. హైలో పెట్టేస్తే మాడిపోతాయి. తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోండి. ఈ ధనియాలు కూడా దోరగా వేయించుకోవాలండి. అన్నీ సిమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి. ఆ తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర వేస్తున్నాను. ఈ జీలకర్రను కూడా అలాగే అండి, అన్నీ దోరగా స్టవ్ సిమ్లో పెట్టేసుకొని వేయించుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక 4-5 ఎండు మిరపకాయలండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఈ పల్లీల్లోకి యాడ్ చేసేసేయండి. ఇవి కూడా వేయించుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ అన్ని కొబ్బరి ముక్కలండి, ఎండు కొబ్బరి ముక్కలు ఇలా సన్నగా కట్ చేసుకొని వేయించుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసి వేసుకోవాలండి ఎండు కొబ్బరి ముక్కలు. అండ్ 7-8 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసాను. ఇవి స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వేయించుకుంటే ఆ వేడికే వేగిపోతాయి అవి. చూడండి, ఇప్పుడు కుక్కర్ మూత తీసి చూస్తున్నాము. పర్ఫెక్ట్గా ఉడికిపోయింది గోరుచిక్కుడుకాయ. ఇది కూడా పక్కన పెట్టేసి ఒక పెద్ద కడాయి తీసుకున్నానండి. మనకి వేయించుకోవడానికి ఈజీగా ఉండాలి, అందుకే ఇలా పెద్దగా ఉన్న కడాయి తీసుకున్నాను. ఇందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసాను. తర్వాత పోపు దినుసులు అండి, జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఎండుమిరపకాయలు ఇవన్నీ వేసేసాను. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, ఒక 2 పచ్చిమిరపకాయలు ఇలా చీలికలుగా చేసి వేసేసుకోండి. కొంచెం లైట్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఒక గుప్పెడు కరివేపాకు కూడా యాడ్ చేశాను. ఇలా ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేయండి. తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న గోరుచిక్కుడుకాయలు ఈ పోపులోకి యాడ్ చేసేసేయాలండి.
చూడండి, కొంచెం వాటర్ మిగిలాయి. ఈ వాటర్ కూడా వేగుతున్నప్పుడు ఇంకిపోతాయి, న్యూట్రిషన్ కూడా పోదు మనకి. ఇందులో ఐరన్, కాల్షియం, జింక్ ఇవన్నీ ఉంటాయండి. ముఖ్యంగా ఫైబర్ చాలా ఎక్కువగా ఉంటుంది. సో కంపల్సరీ ఇది వారానికి ఒక్కసారైనా ట్రై చేయాలండి. హెల్త్కి కూడా చాలా మంచిది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా నేను చేసే విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో మనం పప్పుల పొడులు కూడా వేసుకున్నాం కదా, వాటి వల్ల ప్రోటీన్ కూడా యాడ్ అవుతుంది మనకి. సో ఇప్పుడు కొంచెం కల్లుప్పు వేస్తున్నానండి. కొంచెం గోరు చిక్కుళ్ళలో కుక్కర్లో ఉడికేటప్పుడు వేసాం కదా, అది సరిపోదు, అందుకని ఇంకా కొంచెం వేసాను. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలిపేసేయండి, అడుగునంతా కలిపేసేయండి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ ఎండు కారపొడి వేయండి. ఇందులో మనము ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి హాఫ్ టీ స్పూన్ మాత్రమే కారం వేస్తున్నానండి. ఇప్పుడు కరెక్ట్గా సరిపోతుంది. చూడండి, మీ కారము తినేదాన్ని బట్టి వేసుకోండి. స్పైసీగా తినే వాళ్ళైతే కారం పొడి యాడ్ చేసుకోండి, లేకపోతే పచ్చిమిర్చి, ఎండుమిర్చి సరిపోతుంది. ఇప్పుడు అంతా ఒకసారి మిక్స్ చేసేసేయండి. ఇలా అంతా కలిపేసాం కదండి. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న పప్పుల పొడి ఇందులో వేసేస్తున్నాము. ఇందులో పల్లీలు, ఎండు కొబ్బరి అండ్ జీలకర్ర, ధనియాలు ఇవన్నీ వేసాం కదండి. ఈ పౌడరు కొంచెం ఇలా కోర్స్గా పట్టుకోండి, మరీ మెత్తగా కూడా పట్టొద్దు. సో ఇప్పుడు ఇది వేసేసాం కదా, మొత్తం మళ్ళీ కలిపేసేయండి. కొంచెం ఒక 5 నుండి 10 నిమిషాల వరకు సిమ్లో పెట్టి వేయించేసుకుంటే మనకు కర్రీ రెడీ అయిపోతుందండి. చూడండి, ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసేస్తున్నాను. ఈ కొత్తిమీరతో కూడా చాలా టేస్టీగా వస్తుంది కర్రీ అండ్ ఫ్లేవరబుల్గా కూడా ఉంటుందండి. ఇది చపాతీలోకి అయితే చాలా సూపర్గా ఉంటుంది అండ్ అన్నంలో కలుపుకున్నా బాగుంటుందండి. తప్పకుండా ఇంట్లో అందరు ట్రై చేయండి. సో ఫ్రెండ్స్, ఇదండి నేను ప్రిపేర్ చేసిన గోరుచిక్కుడు పల్లి పొడితో కర్రీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా వీడియోకి ఒక లైక్ చేయండి అండ్ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకో మంచి కుకింగ్ వీడియోతో మీ ముందు ఉంటానండి. అంతవరకు బాయ్.